ప్లీజ్ లైక్ చేయండి.
ఎవరు తినిపించిరమ్మా?
మేడం.
మేలమా? బాయ్ చెప్పు మమ్మీ. కుశలమ్మా, నేను బాక్స్ తీసుకొని వస్తా. నువ్వు ఏడవకమ్మా, మా పాప ఏడవగలది. సో ఏడవకుండా పోయింది మా ఖుషి, కానీ టెన్షన్ టెన్షన్ అవుతుంది. బల్పాలు తినొద్దు ఖుషి, తినొద్దు, కడుపులా పురుగులు అవుతాయి మళ్ళా, సరేనా?
ఎందుకు? ఇది బయట పిల్లలు.
Welcome to home.
Hi friends, నేనేమో చూడుకోతుంది ఇప్పుడేమో నాకు కావాలి.
ఇటు చూడు.
Hi hello welcome back to Swathi vlogs party. Khushi first day స్కూల్కి వెళ్తుంది ఈరోజే. సో నాకైతే మస్తు ఎగ్జైట్మెంట్ ఇంకా టెన్షన్ టెన్షన్ ఉంది, ఇంకా లేవ్వలేదు ఖుషి. సో నేనైతే ఆమెకు టిఫిన్ పెట్టేసిన, చట్నీ చేసిన, ఇడ్లీ పెట్టేసిన, ఇంకా నెక్స్ట్ ఆమెను లేపాలి.
హాయ్ ఫ్రెండ్స్, నేను స్కూల్ పోతున్నా ఫ్రెండ్స్ అని చెప్పు. హాయ్ ఫ్రెండ్స్. అబ్బా నిద్ర వస్తుంది బంగారు తల్లికి. ఏడికి పోయేసి వచ్చిరమ్మా?
గుడికి.
ఇక్కడ రా, బొట్టు పెట్టుకున్నావా?
పెట్టుకున్నావు.
ఓకే, జేజ దగ్గర మొక్కుపో లోపల.
ముక్కుతా.
మొక్కు మంచిగా. ఓకే నడు. డ్రెస్ వేస్తారా? స్కూల్ డ్రెస్ వేయాలా?
అయ్యో, అయితే చూడుకోతున్నా.
మా మిల్కీ మ్యాగీని కూడా ఫస్ట్ డే స్కూల్కి మా ఆయననే రెడీ చేసిండు. సో లక్కీగా ఖుషికి కూడా ఆయననే రెడీ చేస్తుండు. ఆయనకి అర్జెంట్ వర్క్ ఉంది బయటికి వెళ్ళేది, కానీ ఫస్ట్ డే స్కూల్ కదా, సో ఇంకా ఖచ్చితంగా ఖుషిని పంపించి వెళ్దామని చెప్పి ఇంకా ఆమె కోసం వెయిట్ చేసి ఆమెనైతే మంచిగా రెడీ చేసి పంపిస్తుండు.
ఏం చేస్తున్నాను? ఏమైంది?
స్కూల్ డ్రెస్ వేయంగానే మా ఖుషి ఎగ్జైట్మెంట్ అయితే మామూలుగా లేదు. కొత్త డ్రెస్ వేసుకుంటే ఎట్లా ఎగ్జైట్మెంట్ అవుతుందో అట్లనే ఉంది.
నాకైతే మస్తు క్యూట్గా అనిపించింది ఆ డ్రెస్లా. మా ఆయన ఖుషిని మొత్తం డ్రెస్సింగ్ చేసి రెడీ చేసేసిండు. నేనైతే ఖుషికి స్నాక్స్ ఇంకా వాటర్ బాటిల్ అవన్నీ పెట్టేస్తున్నా. సో ఇక్కడ ఖుషి వీడియో తీయకు అంటుంది. ఇప్పుడైతే ఏం ఏడుస్తలేదు, ఎగ్జైట్మెంట్లోనే ఉంది స్కూల్కి వెళ్ళాలని.
నడుచుకుంటూ
వస్తుంటే అయితే క్యూట్గా అనిపించింది. ఇక నెక్స్ట్ ఖుషికి జుట్లు అయితే వేసేస్తున్నా. నేను ఖుషికి బేబీ కటింగ్ చేయించేద్దాం, మార్నింగ్ టైం వేస్ట్ అవుతుంది అనుకున్నా. కానీ ఎందుకో కొన్ని రోజులు కొన్ని బ్లాగ్స్లో కొన్ని ఫొటోస్లో రెండు జుట్లు వేసి అట్లా బాగుంది అనిపిస్తుంది. ఖుషి జుట్లు వేసుకుంటే చాలా క్యూట్గా అనిపిస్తుంది. అందుకే నేను ఏం కాదులే ఉండని అని చెప్పి ఉంచు.
వస్తున్నా.
మార్నింగ్ లేవంగానే వాళ్ళ డాడీతో కలిసి మా ఊర్లో ఉన్న శివాలయం టెంపుల్కి అయితే వెళ్ళేసి వచ్చింది.
బాగా
పోనాడు.
బాగుంది.
అదా నడు నడు.
చూసుకున్నది
ఎవరు తూడ్చుకోలే, పప్పది అది
ఇదేంటి మరి ఏంటిది?
తూడ్చుకోలేడు. అది కుంకుమ.
హాయ్ ఫ్రెండ్స్, నేనేమో చూడుకోతుంది ఇప్పుడేమో
టెంపుల్కి వెళ్తున్నాం ఇప్పుడు.
సింపుల్ ఎందుక
టెంపుల్కి వెళ్ళి నువ్వు దేవుడి దగ్గర మొక్కిన తర్వాత స్కూల్కి.
చూడక ఇప్పుడేమో గురిపోతున్నా ఫ్రెండ్స్, టెంపుల్కి మొక్కకి చూడిపోతున్నా.
ఖుషి ఫస్ట్ డే స్కూల్కి ఖచ్చితంగా ఎల్లమ్మ టెంపుల్కి వెళ్ళిన తర్వాతనే అటునుంచి అటే స్కూల్కి పంపించాలి అని చెప్పి నేను ఫస్ట్ నుంచి అనుకున్నా. సో టెన్ మినిట్స్ లేట్ అయినా సరే అని చెప్పి ఫస్ట్ అయితే గుడికి అయితే వచ్చినాం.
అది ఇటు చూడు బేటా ఖుషి.
అవునా?
ఖుషికి స్కూల్ మార్నింగ్ ఎయిట్ థర్టీ ఫైవ్కి స్టార్ట్ అయితే ఆల్రెడీ ఎయిట్ ట్వంటీ అవుతుంది, ఇంకా ఫిఫ్టీన్ మినిట్సే ఉంది. సో ఇంకా ఏమైనా టిఫిన్ కూడా చేయలేదు. సో కార్లోనే తినిపిద్దామని నేనైతే ప్యాక్ చేసుకొని వచ్చి రోజులు ఇంట్లోనే ఉంది కాబట్టి మార్నింగ్ ఎంత లేట్ లేచినా ఏం కాలేదు.
ఇచ్చిన
సో ఈరోజు మార్నింగే సెవెన్ ఓ క్లాక్ అట్లా లేచేసరికి ఆమెకి బాగా టైర్డ్గా అనిపిస్తుంది. సో నేనైతే వెళ్ళేటప్పుడు కార్లోనే టిఫిన్ తినిపిస్తున్నా ఇడ్లీ. డైలీ ఇంత పొద్దున టిఫిన్ చెయ్యదు కదా, వద్దు వద్దు అంటుంది, కానీ నేనే ఇంకా కొంచెం బలవంతంగా ఒక రెండు ఇడ్లీలు అయితే పెడుతున్నా.
బల్పాలు తినొద్దు ఖుషి, తినొద్దు, కడుపులా పురుగులు అవుతాయి మళ్ళా.
ఎందుకు
సరేనా?
ఇది బయట పిల్లలు?
సరేనా బేటా, ఓకేనా? నా బంగారు తల్లి, మంచిగా చదువుకో.
నడు. నువ్వు ఏడవకమ్మ, మా పాప ఏడవగలది. పో పో, ఏం కాదమ్మా, ఏం కాదు రా, నేను వస్తుందా, నేను వస్తా. అత్త చూసుకుంటుంది. ఆడుకో ఖుషి గేమ్స్. బాయ్ చెప్పు మమ్మీ. కుషలమ్మ నేను బాక్స్ తీసుకొని వస్తా. సో ఏడవకుండా పోయింది మా ఖుషి, కానీ టెన్షన్ టెన్షన్ అవుతుంది.
ఖుషి ఏడవకుండా వెళ్ళింది, కానీ నాకు ఎందుకో టెన్షన్ టెన్షన్ అవుతుంది. నేను ఎప్పుడు బయట వర్క్కి వెళ్ళినా మమ్మీ దగ్గర మా చెల్లెల దగ్గర డ్రాప్ చేసి వెళ్తా, కానీ ఏమనిపించదు ఇంకా, ఎందుకంటే వాళ్ళ మీద ఫుల్ నమ్మకం, మంచిగా చూసుకుంటారని. కానీ ఇప్పుడు ఎందుకో స్కూల్కి పంపించినాను కదా, అక్కడ కూడా మాకు మా వదిన ఉంటుంది, సో ఆమె చూసుకుంటుందని ఒక ధీమాతోటి నేను వేసిన. కానీ ఎందుకో కొంచెం టెన్షన్ టెన్షన్ అనిపిస్తుంది. ఖుషి కోసం ఒక బీరకాయ కట్ చేసి కొంచెం కర్రీ చేస్తున్నా, కొంచెం కర్రీ టేస్టీగా అవుతుంది అని చెప్పి. ఫస్ట్ డే కదా, ఒకవేళ పప్పు చేసినా కానీ కూడా ఆమె తింటదో తినదో అని చెప్పి, సో మా కోసం అయితే బీరకాయ పప్పు చేస్తున్నా, టమాటా పప్పు లాగా బీరకాయలు వేసి. ఈ బాక్స్ మా మిల్కీ మ్యాగీ వాళ్ళు నర్సరీ అప్పుడు వెళ్ళినప్పుడు తీసుకున్నది, త్రీ ఇయర్స్ బ్యాక్. సో అదే బాక్స్ మళ్ళీ మా ఖుషికి కడుతున్నా. ఈ బ్యాగ్ కూడా మిల్కీ మ్యాగీ వాళ్ళ స్కూల్ అప్పుడే, వాళ్ళ నర్సరీ ఉన్నప్పుడు ఇద్దరికి కలిపి ఇదే ఇదే బ్యాగ్లో రెండు బాక్సులు పెట్టి పంపిస్తుండే మా మమ్మీ. సో ఇప్పుడు ఖుషికి పంపిస్తున్నా. నాకు మస్తు అంటే మస్తు ఎగ్జైట్మెంట్ ఉంది. చాలా రోజుల తర్వాత మళ్ళీ లంచ్ బాక్స్ అనేది కట్టినా కదా, సో స్కూల్ దగ్గరికి నేను స్కూటీ పైన వెళ్ళి ఇచ్చేసి వచ్చిన. ట్వెల్వ్ ఓ క్లాక్ వీళ్ళకి లంచ్, సో నేను ట్వెల్వ్ ఓ క్లాక్ లంచ్ ఇచ్చేసిన, మళ్ళీ వన్ ఓ క్లాక్ తీసుకెళ్ళిపోవాలి, స్కూల్ అయిపోతుంది, హాఫ్ డేసే ఉంటాయి వీళ్ళకి ఇయర్ మొత్తము. సో ఈ వన్ అవర్ ఏం చేయాలి అని చెప్పి పక్కకే మా మమ్మీ వాళ్ళ విలేజ్ ఉంటుంది, జస్ట్ టూ కిలోమీటర్సే. సో మా మమ్మీ దగ్గరికి అయితే వెళ్తున్నా.
మా మమ్మీ
మా చెల్లెలు, మా పిన్ని, సో అందరు కలిపి ఇల్లంతా సదురుతున్నారంట, చాలా రోజులైంది అని చెప్పి.
సామాన్లు చదురుతున్నారు. స్కూల్లో ఒక గంట సేపు టైం ఉందని వచ్చి సో వచ్చిన అనమాట ఫైనల్గా మమ్మీ దగ్గరికి. ఏం వండిందో చూద్దాం ఈరోజు వంట ఏం చేసిందో. ఈ కిచెన్ మొత్తం చదురుకుంటున్నారు, నేనేమో ఏం చేస్తున్నారు అని సడన్గా వస్తాయి. అన్నం, పప్పు, ఇంట్లో మురుకులు.
ఖుషికి లంచ్ ఇచ్చేసి ఒక వన్ అవర్ టైం ఉందని మమ్మీ దగ్గరికి వచ్చిన, ఇట్లా చూస్తుంటేనే అయిపోయింది. ఇది ఒకటి తినేసి ఇంకా మళ్ళీ ఖుషి దగ్గరికి వెళ్ళిపోయినా.
బాగుందా స్కూల్? కొట్టిందా టీచర్?
కొత్తలే అనుకున్న బొమ్మ.
ఆడుకున్నావా? ఆహా, ఆడబెట్టు.
ఏదన్నా
నువ్వు అది ఎవరు తెచ్చినారు అనుకున్నావే?
పాప అనుకుంటున్నా.
పప్ప కాదు, నేను తెచ్చిన.
నువ్వా?
మేము మనం అనుకుంటున్నాం.
రా రా, welcome to home. రా, మళ్ళీ పొద్దున పోవాలి.
ఎందుకు?
రోజు పోవాలి, రోజు పొద్దున పోయి మధ్యాహ్నం రావాలి.
కావాలా మమ్మీ? చెయ్యవా?
తీస్తా. బాగుందా నీకు స్కూల్? నచ్చిందా?
నచ్చింది.
ఏమన్నది టీచర్?
ఇప్పలా
ఇప్పాలి. ఏమన్నది టీచర్?
ఏమన్నా చెత్త మీ కూలు మన మీ బ్యాగు బాగుంది.
ఎవరు తినిపించిరమ్మా?
మేడం
మేలమా? ఆహా. ఇంకా ఏడ్చిరా పిల్లలు?
వెళ్ళలే వచ్చిన గంట గంట వెళ్ళిచ్చినాను.
అబ్బా, మస్తు సేపు ఏడ్చిరా.
మత్తు చేపలు వెళ్ళిచ్చినాను. ఏ ఊకే గుద్దుతా అంటున్నాను మేడం.
ఎవరన్నారు? మేడం అన్నదా? నువ్వు ఏడ్చినావా?
ఎవరున్నా చెప్ప కాలు చిన్న పిల్లలు ఉంటారు చూడు, ఆలు నేను గుద్దుతా అంటున్నాను. ఏ చిన్న పిల్లలు వెళ్ళిచ్చిన
నువ్వు ఏడ్చినావా? నువ్వు ఏడ్చినావా?
నెలలో
చిన్న చెకోడీలు తినలేవా?
చిన్నలే నాకు కప్ప నొస్తుంది అందుకే.
ఎందుకే? అవ్వా, అన్నం తిన్నావా మరి?
అన్న మా చిన్న
బాగుందా? ఎవరు తినిపించారు
భయ్య భయ్య కాదు, భయ్య కాదు, భయ్య కాదు, భయ్య చెనికలు ఉన్నారు.
మరి?
అయితే మేడం
ఇది ఎవరు వేసిర్రు ఖుషి?
మేడం
అవునా, నువ్వు వేయలేవా?
నేను ఇచ్చిన ఇది అక్కబట్టి ఇచ్చిన.
నువ్వే పెట్టినావా ఇప్పుడు ఇది? Hi Khushi,
Hi mummy,
school బాగుందా బిటా?
బాగుంది.
బాగుందా? ఏడ్చిరా చిన్నపిల్లలు?
గంట గంట ఎదుగుతున్నాను, లేచి నచ్చింది, అన్నీ వచ్చింది.
అబ్బా,
జరుగుతుంది,
నీకు నెత్తిన వచ్చిందా?
నెత్తి నొస్తుంది.
అబ్బా, మరి నువ్వు ఏడవలేవా?
నేను
ఎందుకే?
మేడం మేడం మమ్మీ పోతున్నా
ఎవరన్నారు?
నేనే.
నువ్వు అన్నావా? అంటే ఏమన్నది?
మేడం మమ్మీ పోతున్నా అంటే మేడం నేను పోతాను కీర్త మమ్మీ అన్న అంటే వచ్చింది. చాలా పోతుంది
కొట్టిందా టీచర్?
ఏ కొత్తలే
బాగుందా అయితే స్కూలు? పోతావా రేపు పొద్దున?
ఫోను
అట్లా అనొద్దు ఖుషి, పోవాలి బేటా, స్కూల్కి పోవాలి, మంచిగా రైమ్స్ నేర్చుకోవాలి.
ఎందుకు ఎత్తుకున్నా ఆయన ఎత్తుకోలే.
చెప్పు.
ఏబిసిఎఫ్
బతుకుందు నడుకొచ్చేపు.
బతుకును.
అన్నం పెట్టాలా, తింటావా?
అన్నము
అబ్బా అబ్బా,
తింటా.
తింటావా? ఏం పెట్టాలి?
ఏం కూర?
బీరకాయ.
ఎప్పుడు బియ్యకాయనా?
మరి ఏం కూర కావాలి నీకు?
మురుకులు ఉన్నాయా? మురుకులు మురుకులు కాలు అవేంటి?
చెకోడీలు. చెకోడీలు కావాలా నీకు?
మూతలెక్కు మూతలెక్కు తర్వాత
ఏం తింటావు? సరే తిను, మొత్తం కంప్లీట్ చేసేయాలి. ఓకే తిను. నీకు ఇష్టమా?
ఎలా తెచ్చినాను?
పప్ప తెచ్చినాడు నైట్. బాగుందా? పేపర్ లాగుందా? అవే బాగుంటుందా? నడు బెట్టయ్య బజుకుందు. అబ్బా కింద పడేయకమ్మా, నీట్గా తిను.
వద్దు
సరే పోనీలే, ఇదైతే ఫినిష్ చేయను, అది ఫినిష్ చెయ్యు, బజ్జుకుందాం కొద్దిసేపు.
వద్దు.
రేపు పొద్దున స్కూల్ పోవాలి మళ్ళా. పొద్దున స్కూల్ పోవాలి.
ఇంకా ఇంకా
రోజు పోవాలి స్కూల్కి, ఇది ఒక్కరోజు అనుకుంటున్నావా?
ఒక్కదో అనుకుంటున్నా
కాదు, రోజు పోవాలి.
నేను. సాయంత్రం పోతా.
ఈరోజా? ఇప్పుడు పొద్దున పోయినావు కదా, మధ్యాహ్నం వరకే.
నేను పో నేను పోను.
సరే పొద్దున పోవాలి, ఓకే?
కుషిని తీసుకొని వచ్చిన తర్వాత అప్పుడు నేనైతే లంచ్ చేసిన. మార్నింగ్ లేచినందుకు ఏమో కానీ కొంచెం ఎందుకో టైర్డ్ టైర్డ్గా అనిపిస్తుంది, అంత అలవాటు తప్పిపోయింది కదా.
ఏం చేస్తున్నావు ఖుషి?
పెట్టుతున్నా ఇవి.
అన్లు ఎందుకు ఎడుతున్నావు మళ్ళా?
నేను పెట్టలే, నేను తెచ్చుకోపోతాను.
ఎందుకు? ఎవరు తిత్కపోలు
నేను తెచ్చుకుపోతాను మమ్మీ.
వాళ్ళు ఎవరు తిత్కపోలు మమ్మీ?
పప్పు వచ్చారు, పప్పు తెచ్చుకుపోతాను.
మళ్ళీ అన్లు ఎందుకు ఎడుతున్నావు? రేపు పొద్దున పోతావు కదా మళ్ళీ స్కూల్కి.
పోను
అట్లా అనొద్దు ఖుషి.
పోను మళ్ళా చేతులు కొట్టుతుంది.
ఎందుకు మళ్ళా? అడగాలనా టీచర్ని ఫోన్ చేసి?
ఆమె
కొట్టలేదన్నావు కదా,
కొట్టింది.
అట్లా చెప్పొద్దు ఖుషి.
పోనా? నువ్వు తోట తీయకపోతే
ఏంది?
తోట తీయకు,
ఎందుకు
బీపీ లేచది.
నీకా?
అలా టీచరు ఏమంటున్నా చెత్త
ఏమంటుంది?
ఎంత ఏమంటారు, నేను నీకు ఒక్క చప్పటి ఇచ్చిన, చప్పటి ఇచ్చి బుక్ ఇచ్చిన, బుక్ ఇచ్చి బేలు బల్లి అట్లా వచ్చిన. మళ్ళీ తర్వాత పెట్టట పెట్టకాక నేను
మార్నింగ్ లేచినాను కదా, బాగా టైర్డ్ అనిపించి నేను మా ఖుషి పడుకున్నాం. ఫైవ్ ఓ క్లాక్ పడుకుంటే ఎయిట్ అయ్యింది మేము లేచేసరికి. ఇన్ని గంటలా పండుకున్నాం అని చెప్పి మస్తు షాక్ అనిపిస్తుంది. ఖుషి మళ్ళీ ఎప్పుడు పండుకుంటుందో, మళ్ళీ మార్నింగ్ స్కూల్కి వెళ్ళాలి.
ఇప్పుడు బేటా పడుకునేది మనం ఇప్పుడు లేచినాం.
సాయంత్రం
సాయంత్రం అయిపోయింది, నైట్ అయింది ఇప్పుడు.
అయినలా
నైట్ అయినది, మళ్ళీ పొద్దున్న లేచి స్కూల్ పోవాలి.
పోరా మళ్ళీ చేతితో ఉంటుంది, చేతితో ఉంటుంది మళ్ళీ
అవును,
చేత
ఏం కాదు, పాలు తాగితే నిద్ర వస్తుంది, బతుకుందు.
చేతు తప్ప చేసుకో. Come bye bye. Please like చేయండి, ప్లీజ్ లైక్ చేయండి, కమెంట్ చేయండి. Bye bye.